పిఠాపురం పట్నం స్థానిక జగ్గయ్య చెరువులో మున్సిపల్ కౌన్సిలర్ కావడి పోసయ్య ఆధ్వర్యంలో ఏకలవ్యుడి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పోసయ్య కొబ్బరికాయ కొట్టి ఏకలవ్యుడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దీనిలో భాగంగానే ఏకలవ్యుడు జయహో ఏకలవ్యులు జయహో జయహో ఏకలవ్య అంటూ కులదైవమైన ఏకలవ్యునికి జేజేలు పలికారు. ఈ సందర్భంగా నాయకులు పోసయ్య మాట్లాడుతూ ఎరుకల కులదైవమైన ఏకలవ్యునికి జన్మదిన వేడుక చేయడం తనకెంతో సంతోషాన్ని ఇచ్చిందని పూజిస్తూ వచ్చామన్నారు. అదేవిధంగా ఏకలవ్యుని స్ఫూర్తితో అనునిత్యం ప్రజాసేవ చేస్తూ ముందుకు నడుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వారు వృత్తిపరంగా ఉపయోగించే పనిముట్లను ప్రదర్శించారు. అనంతరం ఏకలవ్యుని చిత్రపటానికి పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో ఎరుకుల కుల సంఘం నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పొల్లు ఎత్తుకో.
రే రే ఫోటో దిగాలంటే వెళ్ళకండి.
ఓయ్ జయా, ఆగండి, అందరూ లాస్ట్లో ఫోటో అంట. వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళ లైన్ కానీ
జనం వెళ్ళిపోతున్నారు, వెళ్ళకండి.
ఆయన వెళ్ళినమ్మా.
ఇందాక మా మా ఊరు ఫోన్ చేసే మా ఊరు ఫోన్ చేశాడండి.
ఏ ఆగే పొద్దున్న సాయంత్రం.
అలాగే
ఇక్కడ మా కాలనీలో ఎంతో సంతోషకరం అండి ఇది. ఇవాళ మా ఊ- మన వృత్తులు కూడాను మా ఏకలవ్యుడి సంతోషంలోని మా వృత్తులు కూడా
కుల వృత్తులకు సంబంధించిన సామగ్రి వస్తువులు.
కుల ప్రవృత్తులు సంబంధించిన సామగ్రి అన్ని ఏర్పాటు చేసుకొని మేము ఎంతో ఆనందకరంగా చేసుకుంటున్నామండి. ఇక్కడ
మాకు ఎంత ఆనందకరం.
ఏకలవ్యుడి జయంతి ఎంతో ఆనందంగా ఉందని మాకు ఏకలవ్యుడి జయంతి చేసుకుంటుంది.